ఇదాల నిజాలు వెలిగి తీసే ఖైజార్ మీ పృథ్వీ టుడే ఐదు పాయింట్ యాభై కోట్ల రూపాయలతో పట్టణంలో నిర్మిస్తున్న ఏపీఈపీడీసీఎల్ అనకాపల్లి సర్కిల్ పర్యవేక్షక ఇంజనీర్ కార్యాలయ భవనం సముదాయానికి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ శంకుస్థాపన చేశారు ముందుగా రవికుమార్ ఉత్తరాంధ్ర ఇలవెల్పు అనకాపల్లి నూకాలమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు అనంతరం ప్రొక్యూర్మెంట్ ద్వారా పారదర్శకంగా అనకాపల్లి శ్రీ సాయి కృష్ణ ఎంటర్ప్రైజెస్ ద్వారా స్లిప్ట్ ప్లస్ టూ భవనాన్ని ఐదు పాయింట్ యాభై కోట్ల రూపాయలతో నిర్మించబోయే ఏపీ ఈపీడీసీఎల్ సర్కిల్ కార్యాలయ భవన సముదాయానికి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ శంకుస్థాపన చేశారు రవికుమార్కు స్థానిక ఎమ్మెల్యే కొనతాల రామకృష్ణ ఎంపీ సీఎం రమేష్ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ మాజీ ఎమ్మెల్సీ నాగా జగదీష్ ఏపీ ఈపీడీసీఎల్ సిఎండి ఎమ్మడి పృథ్వీతేజ ఐఏఎస్ అనకాపల్లి ఎస్ఈజీ ప్రసాద్లు సాధారణంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే కొనతల్ల రామకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాగానే విద్యుత్ వినియోగదారులపై అదనపు భారం పడకుండా తమ పాలన ఐదు సంవత్సరాల విద్యుత్ ఛార్జీలు పెంచ పెంచమని చెప్పడం హర్షణీయమని అన్నారు దాని ఫలితంగానే ప్రభుత్వం రాగానే ఆరు వేల కోట్ల రూపాయలు విద్యుత్కు కట్టవలసిన అవసరం వచ్చిందన్నారు సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు తిరిగి రీఫండ్ వినియోగదారులకు ఇవ్వడం చరిత్రలో ఇదే మొదటిసారన్నారు ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ శాసనసభ్యులు కొనతాల రామకృష్ణ పండారు సత్యనారాయణ మూర్తి ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏపీ యుఎఫ్ఐడిసి చైర్మన్ పీలా గోవింద సత్యనారాయణ గౌరవ్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర డీసీఎంఎస్ చైర్మన్ కోట్ని బాలాజీ మాజీ శాసన మండలి సభ్యులు బుద్ధ నాగా జగదీష్ కూటమి పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులకు అదనం భారం పడకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి విద్యుత్ ఛార్జీలు ఈ ఐదు సంవత్సరాలు పెంచకూడదనేటువంటి నిర్ణయం తీసుకోవడం హర్షించదగినటువంటి విషయం గత ప్రభుత్వంలో తొమ్మిది పర్యాయాలు విద్యుత్ ఛార్జీలు పెంచారు పెంచడమే కాకుండా ఆ పాపాలు ఇప్పటికీ కూడా వెంటాడుతూ ఉన్నాయి మననే ఈఆర్సీ బోర్డులో పెట్టినప్పుడు మొదట వాళ్ళు ఏదైతే విద్యుత్తు ప్రైవేటుగా కొనుగోలు చేసి మీకు ఏవైతే పీపీఏ అగ్రిమెంట్స్ రద్దు చేశారో రద్దు చేసి కొత్తగా విద్యుత్ కొనడం ఎక్కువ ఖరీదుతో కొనం వల్ల ఆ భారం ప్రజల మీద నిత్యం పడుతుండేది ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఆరు వేల కోట్ల రూపాయలు అటువంటి భారం పడ్డది దాని తర్వాత మొన్ననే మూడు మాసాలు దిగువన మళ్ళీ పన్నెండు వేల కోట్ల రూపాయలతో ఈఆర్సీకి వెళ్ళినప్పుడు ఆ పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు గవర్నమెంటే భరించే విధంగా ప్రజల మీద భారం వేయకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది అదే కాకుండా ఈ మధ్యనే మీకు ఏవైతే విద్యుత్ కొనుగోలులో వారు దూరదృష్టి ఆలోచించి చాకచక్యంగా మంచి రేటుతో విద్యుత్ కొనుగోలు చేయటం వల్ల ఆదా వచ్చి మనం తగ్గించడం కూడా జరిగింది మొన్న అయితే సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు విలువ చేసే రేట్లు తగ్గించడం జరిగింది ప్రజలకి రిఫండ్ రిఫండ్ ఇస్తున్నారు అది అది బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమం జరగలేదు అంటే పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రాష్ట్రం భరించడం కాకుండా ఈ ఎనిమిది వందల కోట్ల రూపాయలు రిఫండ్ ఇచ్చే కార్యక్రమం రాష్ట్రంలో జరుగుతుంది భవిష్యత్తులో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచే అవకాశం ఏమాత్రం కూడా లేదని స్పష్టంగా తెలియబచ్చారు విద్యుత్ సంస్కరణలు తీసుకొని వచ్చి సంస్కరణల ద్వారా తక్కువ ధరకి నాణ్యమైన విద్యుత్తు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ముఖ్యంగా మన జిల్లాలో ఎక్కువ పారిశ్రామికీకరణ జరగడానికి కావాల్సినటువంటి అవకాశాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఒకవైపు మీకు లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో గూగుల్ వస్తుంది వాళ్ళకు కూడా సుమారు నాలుగు వేల మెగావాట్లు విద్యుత్ కావాలి అది కూడా అవి మీకు ప్రకృతికి అనుకూలంగా ఉండేటువంటి విద్యుత్తు తీసుకురావాలనే ఆలోచనతోనే గూగుల్ కూడా ఉంది ఎనభై శాతం అన్నది బాగా మీకు పర్యావరణాలకు అనుకూలంగా ఉన్న విద్యుత్తు వాడాలని అదేవిధంగా ఆర్సలాన్ మెటల్ వస్తుంది పెద్ద ఐరన్ పరిశ్రమ స్టీల్ పరిశ్రమ అది కూడా లక్ష అరవై వేల కోట్ల రూపాయలతో రెండు దశల్లో వస్తుంది వాటికి కావాల్సిన విద్యుత్ వినియోగానికి అదనంగా వన్ థర్టీ త్రీ కేవీ ట్రాన్స్ఫార్మర్లు కావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇంకా అదర్ లోడ్ వస్తుంది కాబట్టి దానికి సరిపడగా చేసు రావాలనే ఉద్దేశంతోనే మంత్రి గారు పర్యటన పెట్టుకోవటం ఈరోజు కొన్ని సబ్స్టేషన్లు ఇనాగరేషన్ కూడా చేశారు మన అనకాపల్లిలో ఒక వన్ థర్టీ త్రీ కేవీ రావడంతో పాటు మనం కసింకోట అనకాపల్లిలో అదనముగా లెవెన్ కేవీ సబ్స్టేషన్ కూడా పెట్టాలి లో వోల్టేజ్ సమస్య శాశ్వతంగా పరిష్కారం చేసే విధంగా భవిష్యత్తులో పెరిగే విద్యుత్ వినియోగానికి అనుగుణంగా కెపాసిటీ పెంచాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది మననే ముఖ్యమంత్రి గారు చర్చల ద్వారా హిందుజా ఏదైతే మనకి విశాఖపట్నంలో వెయ్యి మెగావాట్లతో వెయ్యి పన్నెండు వందల మెగావాట్ల అనుకుంటా ఉందో విద్యుత్ ఉత్పాదన కేంద్రం దానికి మరొక పదహారు వందల కోట్ల పదహారు వందల మెగావాట్లు అదనంగా కలపడానికి వారు కూడా అంగీకరించడం జరిగింది దానివల్ల అదనపు విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది మనకి కొత్తగా జిల్లా అయింది కాబట్టి ఈ జిల్లా కేంద్రంలో కేంద్ర పరిపాలన భవనం ఉండాలి కాబట్టి ఇప్పుడున్న భవనం భవనం లేదని ఐదున్నర కోట్ల రూపాయలతో ఒక భవనాన్ని మంజూరు చేయించడం జరిగింది ఆ భవనానికి ఈరోజు గౌరవ మంత్రి గారు గుట్టుపాటి రవి గారు చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది